హలో గైస్, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి సందర్భంగా భోగి తాలూకా విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి please subscribe to our MVS పిల్లల ప్రపంచం యూట్యూబ్ ఛానల్. మనం లేట్ చేయకుండా ఈరోజు ఈ వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం.
భోగి లేదా భోగి పండుగ అనునది ఆంధ్రులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఆంధ్రులు పెద్ద పండుగగా జరుపుకునే sankranti పండుగలో మొదటి రోజున భోగి అంటారు. భోగి పండుగ సాధారణంగా జనవరి 13 లేదా జనవరి 14 తేదీలలో వస్తుంది. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవుట వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం భగభగ మండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వలన ఈ రోజున భోగి అనే పేరు వచ్చింది. సంక్రమణ మహాపర్వానికి ముందు రోజుకి ఒక ప్రాధాన్యం ఉంది. దీనికి భోగి పర్వం అనే పేరు. అయితే భోగము అనే మాటకు అర్థం ఏమిటంటే అనుభవము అని. ఆనందంగా దేనిని అనుభవిస్తామో లేదా దేనిని అనుభవించడం వల్ల ఆనందం పొందుతామో దానిని భోగము అనాలి. అలాంటి భోగములు అనుభవించవలసిన రోజుని భోగి అంటారు. అలాంటి భోగం యోగం వల్లనే లభ్యమవుతుంది. అందుకే యోగులే భోగులు కాగలరు. అలాంటి దివ్య భోగం ఈ రోజున అమ్మ గోదాదేవి ఆండాలమ్మ పొందినది. అదేమిటంటే పరమాత్మ ప్రాప్తి, రంగనాథుని చేపట్టినది, రంగనాథుని అనుగ్రహాన్ని పొందినది, రంగనాథుని సాహిత్యం అనబడేటటువంటి ఆ కైవల్యానందం అనే భోగాన్ని అమ్మ పొందినది. కనుక ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. సరిగ్గా ఈ రోజుతో ధనుర్మాసం పూర్తి అవుతుంది. ఈ ధనుర్మాస వ్రతమంతా ఈ రోజు పూర్తి జరిగి దాని ఫలితంగా అమ్మవారు స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినది. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున ఆంధ్రులు మంటలు వేసి చలి కాచుకుంటారు. ఈ మంటలనే భోగి మంటలు అంటారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. వీటితో పాటు పాత వస్తువులను ముందు రోజు రాత్రికి సిద్ధం చేసుకుంటారు.
ఈ పండుగ నాడు ఆంధ్రులు కొత్త బట్టలు వేసుకోవడం ఒక సాంప్రదాయంగా ఉంది. వేడి నీటితో లేదా మామూలు నీటితో తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటారు. పండుగ నెలలో ముగ్గులు ప్రతిరోజు వేస్తారు. కానీ భోగి రోజు ముగ్గు ఒక ప్రత్యేకత. ముగ్గు వేసే వారికి ఇష్టం కూడిన మరింత కష్టం. సాధారణంగా ముగ్గు వేసే చోటునే భోగి మంటలు వేస్తారు. భోగి మంటల వలన చాలా భోగి పండుగ రోజు పిల్లలపై భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. అందుచేత ఈ పళ్లను భోగి పళ్ళు అంటారు. భోగి పళ్ళ ఆశీర్వాదాన్ని శ్రీమన్నారాయణుడి ఆశీస్సులుగా భావిస్తారు.
గైస్, మీరు ఈ వీడియోలో భోగి విశిష్టత గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please subscribe to our YouTube channel. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.